బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదాయోగిభిః. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. గరుడ పురాణం పిండపితృయజ్ఞం అనేటటువంటి అంశాలపైన శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యోపదేశాలు. యమధర్మరాజు గారి నగరంలో కుక్కలు కాపలా కాస్తూ ఉంటాయి నిన్నే, అవి వైవస్వత కులోద్భవౌ అనే మాట అన్నారు. అంచేత సూర్యవంశంలో పుట్టినాయి అనేటటువంటి మాట కూడా ఉంది. అంటే దివ్య శునకాలు, వాటికి పిండం ఇవ్వవలసింది అని శ్రీ మహావిష్ణువు చెప్పారు. అసలు శునకాలను గురించినటువంటి ఒక చరిత్ర అంటే అది ఒకవేళ రక్షకంగా ఉంటే గొప్పే, అది దాని గుణం ప్రకారంగా అది మనుష్యుల్ని కరుస్తుంది. అది అది విష జంతువు. ఆ విషం కనుక ఎక్కినట్లయితే మనకు కూడా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. అందువలన స్వగ్రహ శాంతిని ఏకాగ్నికాండలో కుక్క కరిస్తే విషం ఎక్కకుండా శాంతి మంత్రాలు, శాంతిక్రియ ప్రక్రియ అంతా ఉంది. విషంగా కుక్క కరిస్తే విషం కాదండి బాబు, మనుష్యుడు చూస్తే విషం, మనుష్యుడు పంటిలో విషం ఉంటుంది అంటారు. మీకు తెలుసో తెలియదో, నాయనా ఏ మాట మాట్లాడాడో కానీ నాశనమైపోయింది అదంతాను అంటారు. వాడి కంట్లో వాడి పంట్లో విషం ఉందంటారు. మనుష్యుల్లో కూడా ఒక్కొక్కడు చూశాడనుకోండి అదంతా కూడా బూడిదైపోతుంది అంతే. ఒక్కొక్కడు మాట్లాడాడనుకోండి ఆ మాట ప్రకారంగా అంతా నాశనమైపోతూ ఉంటుంది. కాబట్టి మంచి చెడులనేవి ఈ జగత్తులో అంతటా కూడా ఉంటూ ఉంటాయి. ప్రకృతంలో యమధర్మరాజు గారి దగ్గర కుక్కలు ఉన్నాయి, అవి వైవస్వత కులోద్భవు అన్నారు. పైలోకంలోంచి భూలోకంలోకి కుక్కలు వస్తూ ఉంటాయని, ఇక్కడ సంచారం చేస్తూ ఉంటాయని, ఇక్కడ ప్రమాదం లేకుండా ఉండడం కోసమని ఏదైనా ప్రమాదం వస్తే శాంతి కర్మ చేసుకోవాల్సి వస్తుందని, ఆ కారణంగా ఆ కుక్కల్ని తరిమేయటం, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని కర్రలతో కొట్టడం, ఇవన్నీ కూడా లోకంలో జరుగుతున్నాయనే విషయాన్ని ఏకాగ్నికాండలో మంత్రములన్నీ కూడాను ఈ స్వగ్రహ శాంతి అనే ప్రసంగంలో ప్రకరణంలో ఎన్నో విశేషాలు మంత్రాలు అనేక రకాలుగా చెప్పారు వాళ్ళు. ఆపస్తంభ మహర్షి శాంతి మంత్రాలు ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, శాంతి కర్మ అని స్వదష్ట పురుషస్య ప్రోక్షణం అన్నారు దాన్ని. కుక్క కరిచినటువంటి వాడికి ఈ మంత్రాలు చెప్పబోయే మంత్రాలతో నీళ్లు అభిమంత్రించి ప్రోక్షణ చేయటం అనేటటువంటి విషయం. కూర్కురస్సు కూర్కుర కూర్కురో బాలబంధన ఉపరిష్టాద్యదేజాయ తృతీయస్యాయితో దివః అని ఒక మంత్రం ఉందండి. ఈ మంత్రం కూడా ఈ ఈ మంత్రాన్ని ఉచ్చరించి అభిమంత్రించి నీళ్లు చల్లుతారు ఆ కుక్క కరిచినటువంటి వాడి మీద. అవి ఏమంటాడు, కూర్ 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 అంటూ ఉంటాయి పిల్లలు. చూడండి కుక్క పిల్లలు, ఆ అనుకరణ శబ్దం అంటారు దీన్ని. అవి ఎలా ఎలా అరుస్తాయో అలాంటి అరుపుని ఇక్కడ అనుకరిస్తోంది శృతి. కూర్ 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 సుకూర్ కూర్ అని చెప్పింది. కూర్కూర సుకూర్కుర కూర్కురోవాల బంధన. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఉపరిష్టాద్యదేజాయ తృతీయస్య ఇతో దివః. ఇతః ఈ భూలోకంలోంచి మూడోదైనటువంటి దివః స్వర్గలోకం, తృతీయస్యాం దివః అంతరిక్షలోకం రెండోది, మూడోది ద్యులోకం. ఆ ద్యులోకంలోంచి ఏ ఆయా వచ్చినాయిటండి ఇవి. ఉపరిష్టాద్యదేజాయ తృతీయస్య ఇతో దివః ఔలభయిత్తముపాహ్వయథార్జీన్ శ్యామస్య బలః అధో రామ ఊలుంబలస్సారమేయో హదావతి సముద్రమవచాకశతు అంటూ తర్వాత మంత్రాల్లో కూడా చూస్తే ఔలుంబలహ అని ఉందండి ఇక్కడ. అంటే ఉలుంబలుడని ఎవడో వాడికి సంబంధించినటువంటి కుక్క, వాడికి వాడు తండ్రి, ఆ తండ్రికి ఇంకో కొడుకు కుక్క, కుక్క కొడుకు, కొడుకు కుక్క, అప్పుడు ఔలుంబలహ అన్నారు. తముపాహ్వయథ వాడితో చెబుతున్నారు, రే ఆ కుక్కల్ని కొట్టండిరా, తోలండిరా బయటికి. ఉపాహ్వయథ అంటే బయటికి పోయేటట్టుగా కొట్టండిరా, చూస్తూ కూర్చుంటారేంటిరా అని అన్నాడండి. అన్నాడు అంటే అవి ఎలా పెడితే ఎలా బయటికి పెడతాయో అటువంటి శబ్దాలు చెప్పి మీరు తోలండి అన్నారు. సహజంగా కుక్కల్ని మనం ఛీ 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 అంటాం. ఆ శబ్దం చెబితే చాలా వెళ్ళిపోతాయి అవి. అది లోకంలో అలవాట్లో ఉన్నటువంటిది అని ఒక మాట ఉందండి ఇక్కడ. తర్వాత ఇంకోటి, ఇంకా కొంతమంది కుక్కల వంశాల గురించి మాట్లాడుతున్నాడు. రుజీను అంటే రుజి అనేటటువంటి ఒక కుక్క, ఆడు పెద్ద పెద్ద కుక్క, తండ్రి కుక్క. వాడు కొడుకులు కొంతమంది ఉన్నారు, శ్యాముడు, శబలుడు, అధోరాముడు, ఉలుంబలుడు. అబ్బో ఏం పేరు నాయన. ఇవన్నీ కూడా వాడి కొడుకులుట ఇవి. అర్జీన్ అర్జీన్ శ్యామ శబల అధోరామ ఉలుంబల, వీళ్ళందరినీ కూడాను తముపాఫయత, వీటిని కూడా తోలేయండిరా బయటికి, చంపేస్తున్నారా, మీరు చెప్తే వినరేరా, అది కరుస్తాయిరా. ఇప్పుడు మనం చేసేది ఏమిటి, వీడిని కరిచింది, ఆ విషం ఎక్కింది, పాపం వాడు నురుగులు కక్కుకుంటున్నాడు, బతుకుతాడో ఏమవుతాడో తెలియదురా, వీడికేమో శాంతి చేస్తున్నాం, ఇంకా మిగతా వాళ్ళని కూడా ఇవి చంపేస్తాయేమో, వెంటనే వీళ్ళు వీళ్ళని మీరు పంపించేసేయండి అని అంటున్నారు ఒక మంత్రాలలో. సారమేయో హధావతి సముద్రమవచాకశతు బిభ్రన్నిష్కంచ రుక్మంచ సునామగ్రగం సుబీరిణ సుబీరిణ సృజ సృజ శునక సృజైకం వ్రాత్య సృజచ్చతు అని అంటున్నారండి. సారమేయ అన్నాడండి. సరమ అని ఒక దేవశుని, అసలు చాలా ప్రసిద్ధమైనటువంటి కుక్కలలో దేవతా కుక్క చూశారు. అది దాని కుమారులు చాలామంది ఉన్నారు. సారమేయ సరమాయా అపత్యం పుమాంస సారమేయా అదనమాట దానికి అర్థం. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళందరూ అని నేను అడిగా. సముద్రమ వచాకశతు, సముద్రంతో సమానమైనటువంటి అంతరిక్షలోకం ఉంది చూశారా, ఆ అంతరిక్షలోకంలోంచి భూలోకంలోంచి కిందకు దూకుతున్నారటండి వీళ్ళు. ఓరు నాయను, భూలోకంలో పుట్టినవాళ్ళు కాదు వీళ్ళు, దేవతా కుక్కలు భూలోకంలోకి వస్తున్నారట. ఏమంటే దేవతా కుక్కలని ఏమైనా గుర్తుంటుందా అని అడిగా. ఉంటుందన్నాడు. అది అది నగలు పెట్టుకొస్తాయిటయ్యా, వాటికి కూడా కంకణాలు, మరి కుండలాలు, మెళ్ళో బంగారపు గొలుసులు, చేతికి చైన్లు, ఉంగరాలు. అమాట చెప్పాడు ఇక్కడ. బిభ్రన్నిష్కంచ రుక్మంచ, నిష్కం రుక్మం, వేట్లను అన్నిటిని కూడా ధరించి వస్తాయిట అవి. సునామగ్రగం సుబీరిణ, సునామగ్రం కుక్కల్లో శ్రేష్ఠుడు అనమాట. అంటే కుక్కలకి అధిపతి అనమాట. అంటే వాళ్ళల్లో కల్లా మేనేజరు, లేకపోతే ఏదో ఉంది దానికి. సునామగ్రగం సుబీరిణ, అలాంటి వాటండి వాడు. వాడు బంగారంతో వస్తాడు వాడు. సుబీరిణ సృజ సృజ, ఏ కుక్క సుబీరిణ సృజ సృజ, ఆ పిల్లాన్ని కరుస్తోందిరా, ఆ కరుస్తున్న పిల్లాన్ని చచ్చిపోతాడురా, పంపించేయండిరా, నువ్వు తినమక ఓ కుక్క సుబీరిణ సృజ సృజ ఇమం బాలం విసృజ విసృజ అని అంటున్నారండి. ఏకవ్రాచ్య అని దానికి బిరుదు. అంటే వాళ్ళ కుక్కలలో కల్లా అది మెయిన్ట, చాలా అధికారి అనమాట.
సేనాపతి అంటాను చూడు మనం, అలాంటిదో మరి ఏమిటో తెలియదు నాకు. అటువంటి దాంట్లో గొప్పది అది, ప్రధానమైనటువంటిది అన్నమాట దానికి అర్థం. దా సుబీరేణ సృజ సృజ సునక సృజైకం వ్రాత్య సృజచ్ఛత్ అన్నాడు. ఛత్ అంటే చి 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 పో అని ఈ రకంగా ఆ కుక్కని తరమండిరా సృజ సృజ ఆ కుక్కతో అంటున్నాడు. ఆ బాలు ఆ పిల్లని తినేస్తోంది, అది తినద్దు, నువ్వు పంపించేసి చచ్చిపోతాడు ఆ పిల్లాడు అని ఈ రకంగా మాటలన్నీ ఉన్నాయండి. వెంటనే ఆ కుక్క అందిట దేవతాలోకంలోంచి వచ్చిన కుక్క అండి, మామూలు కుక్క కాదు అది. అది అందిట తత్సత్యంయత్వేంద్రో బ్రవీత్ గాస్పాశయస్వేతి తాస్త్వగ్గుస్పాశయత్వాగచ్చత్తంత్వా బ్రవీత్ అవిదా ఇత్యభిదగుంహీతి వరం వృణీష్వేతి కుమారమేవాహం వరం వృణ ఇత్యబ్రవీత్ అందుటండి అది. ఏమండి ఊరికే నన్ను ఛా ఛా పో పో ఏంటి ఆ మాటలు, నేనేంటో పిచ్చ అనుకుంటున్నారా? నాకు దేవేంద్రుడు వరం ఇచ్చాడు, పిల్లల్ని తిన తినాలి అని నేను కోరితే సర్లే అన్నాడు ఆయన, అందుకోసం తింటున్నాను, మీరు ఇలా పోపు అంటారేమిటి అని ఎదురు తిరిగిందండి ఆ కుక్క. దేవతా కుక్క, మనమేమో మానవులం. అంటే అదేమిటి దేవేంద్రుడు అలా కుక్క పిల్లల్ని తినమని వరం ఏమిటి ఏమిటి అసలు అట్లా అంటే, ఏమో మేము వృత్తాంతం చెబుతాను వినండి. దే రాక్షసులు దేవతకి సంబంధించిన గోవులన్నీ కూడాను దాచేశారట, ఎక్కడో పర్వత గుహల్లో దాచేశారట వాళ్ళు. ఆ లోపల పెట్టేసేసి ఆ గుహకి వాళ్ళు పెద్ద పర్వతం అడ్డం పెట్టారట వాళ్ళు. మనకు తెలియదు ఆ విషయం. గోవులు రాలేదు, దేవేంద్రుడు ఏం చేయాలో తెలియలేదు. ఈ సరమ కొడుకు, ఇందాక సరమనే పిలిచి మాట్లాడాడు, ఇప్పుడు సరమ కొడుకుతో మాట్లాడుతున్నాడు దేవేంద్రుడు. ఏమోయ్ సుబీరినా, నా గోవులు పోయినాయి, తెలుసుకొస్తావా ఎక్కడున్నాయో ఏమిటో? అక్కడ నీకు వాళ్ళు దొరికితే కాపలా వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు నిన్ను రాకపోతే వాళ్ళని చితకబాదు, బాగా కొట్టి వాళ్ళందరినీ నువ్వు ఎక్కడున్నాయో గోవులు తెలుసుకురా అని అన్నట్టండి. తత్సత్యన్యత్వేంద్రో బ్రవీత్, నిజంగా నిజంగా వరం ఇచ్చాట, సత్యమే. గాస్పాశయస్వేతి, ఆ గోవులన్నింటినీ కూడాను మొట్టమొదట్లో నువ్వు తెలుసుకో. తో తతో గాస్పాశయిత్వాగచ్చతు, వాళ్ళందరినీ చితకబాది కొట్టి ఆ తర్వాత గోవుల్ని తీసుకురా. తంత్వా తంత్వా గచ్చస్తంత్వాబ్రవీదవిదః. వచ్చిన తర్వాత దేవేంద్రుడు అడిగాట, తెలుసుకున్నావా సుబీరినా, గోవులు ఎక్కడున్నాయో నీకు తెలిసిందా, అర్థమైందా, నీకు తెలుసుకున్నావంటే అవి దగుంహీతి, తెలుసుకున్నానండి, నాకు తెలిసిందన్నట. వరం వృణీష్వేతి, అయితే నువ్వు వరం కోరుకో, నీకు వరం ఇస్తానన్నట్ట. కుమారమేవాహం వరం వృణయిత్యబ్రవీద్, కుమారుల్ని నేను తినేటట్టుగా వరం ఇవ్వాల్సింది అని కోరాడండి.
ఆడు సుబీరిణ అనే సరమా కొడుకు కుక్క, దేవతా కుక్క, వాడికి వరం ఇవ్వటం దేవేంద్రుడు. దేవేంద్రుడు గోవులన్నీ పోతే వాడు పట్టుకు తీసుకొచ్చి వాడు గుర్తుపెట్టాట, తీసుకొచ్చాట. ఇదిగో ఇది వేదాల్లో ఉన్న కథలు. అంటే సరే అలా ఇచ్చాడు, ఆ కారణంగా నేను తింటున్నాను ఈ పిల్లాడిని, మీరందరూ తినద్దు తినద్దు ఛా ఛా పో పో నన్ను కొడతానంటున్నారు, ఇదేమిటండి ఇదేం సందర్భం అని అంటూ తిరగబడిందండి. తర్వాత మాట్లాడుతూ విగృహ్య బాహు ప్లవసే ప్లవసేద్యామ వచాకశతు బిభ్రన్నిష్కంచ రుక్మంచ సునామగ్రగం సుబీరిణ సుబీరిణ సృజ సృజ సునక సృజైకం వ్రాత్య సృజచ్చతు. అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి ఏమిటి మా పిల్లల్ని తినేస్తున్నారు, పైగా దేవేంద్రుడు వరమిచ్చాడు, ఏటా మాటలు అంటూ వీళ్ళు గదమాయించారండి. గదమాయిస్తే అది చెప్పింది, మేము స్వర్గలోకంలోంచి వచ్చామని చెప్పింది. స్వర్గలోకంలోంచి ఎట్లా వస్తారు మీరు? అక్కడ నదులు అడ్డం ఉంటాయి, గంగానది అడ్డం ఉంటుంది. అక్కడట సరా రస అని ఒక నది ఉందిట, ఆ నదిలోంచి దాటి రావడం కష్టంట. మేము ఈదుకొస్తామండి, మాకు ఈతొచ్చు. కుక్కలు ఈత్తాయి అనే విషయం మనకి ఇది వేదాల వల్ల తెలుస్తుంది. కుక్కలు నదులు ఈత్తాయి, స్వర్గలోకంలో కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలు ఇక్కడికి భూలోకంలోకి ఆ నది దాటి విగృహ్య బాహు, బాహువులతో విగృహ్య అంటే బాగా చాచి, ప్లవసే ప్లవసేద్యామ వచాకశతు, జులోకంలోంచి ప్లవసే తేలిపోతూ భూలోకంలోకి వచ్చినాయట. అవి వచ్చేటప్పుడు బిభ్రన్నిష్కంచ రుక్మంచ సునామగ్రగం సుబీరిణ, దాని ఒంటి నిండా నగలయ్యా, బ్రహ్మాండంగా నగలు పెట్టుకుంది అది. కుక్కలు నగలు పెట్టుకోవడమా, ఇదేమిటండి? సుబీరిణ సృజ సృజ సునక సృజైకము రాత్య సృజచ్చతు రే తోలేండ్రా అని వీళ్ళు ఈ రకంగా అది ఆ కుక్కని తోలేమని పిల్లల్ని తినేస్తోంది అది. పైగా తింటాను, నేను తింటాను, నాకు అధికారం ఉంది, నాకు దేవేంద్రుడు వరమిచ్చాడు అని కూడా చెబుతోందండి. అప్పుడు వీళ్ళన్నారు, ఆగు నువ్వు అనవసరంగా ఎక్కువ మాట్లాడబాక, దేవేంద్రుడు వరం ఏమిచ్చాడో నాకు కూడా తెలుసు వీళ్ళన్నారు. వీళ్ళు ఏమిటి? శ్వానమిచ్వాదన్న పురుషంచతు, అది ఆయన ఇచ్చిన వరంట. ఏమన్నాడంటే శ్వానం ఇతు శ్వా అదత్ నా పురుషం, ఇది దాని పదచ్ఛేదం. అంటే ఒక కుక్కని ఇంకో కుక్క తినాలి. శ్వానం శ్వా శ్వైవ ఇత్తు అంటే ఏవకారార్థంలో ఒక కుక్కని, పిల్ల కుక్కని శ్వా పెద్ద కుక్క అదత్ తినాలి. నా పురుషం పిల్లల్ని తినకూడదు, అది పురుష పిల్లల్ని తినకూడదు, కుక్క పిల్లల్ని కుక్క తినాలంతే. కుక్క పిల్లల్ని కుక్క పిల్లల్ని తినమని ఆయన వరమిస్తే మనుష్య పిల్లల్ని తింటానని మీరంటారేంటి? ఏ దేవేంద్రుడు వరం ఎట్లా ఇచ్చాడో నీకు అర్థం కాలేదా? నీకు ఆ పదానికి అర్థం తెలియపోతే నేను చెబుతాను విను. శ్వానమిశ్వాదన్న పురుషంచతు అన్నారండి. అందుకోసమని నువ్వు అనవసరంగా మా పిల్లల్ని తినమోక, అరే వీళ్ళు ఛ తోసేయండిరా, వీళ్ళు ఛ ఛ ఛ అని వీటిలో మీరు అవతలకు తోసేయండిరా అని చెప్పి వీళ్ళందరూ కూడా అన్నారండి. ఈ రకంగా అవి వాట్లలో ఉన్నటువంటి దోషం ఏమిటి అంటే మానవుల్ని తినేస్తాయి అవి. అవి పైగా రక్తమాంసాలంటే చాలా ఇష్టం వాటికి, వాటిని తినేసేసి తిరుగుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రమాదానికి మనం ఆ ప్రమాదం నుంచి బయటపడటం కోసమని వాట్ల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం మనం కుమారగ్రహణం, ఆ స్వగ్రహ గ్రహీతారం అంటే కుక్క కరిస్తే వాడికి విషం పైకెక్కితే ఆ దోష నివృత్తి కోసమని ఆ ఇష్టి ఆ కర్మ చేస్తున్నాం మనం. దాంట్లో ఈ మంత్రాలతో పవిత్రమైనటువంటి జలాలని, పరిపూతమైనటువంటి జలాలని మంత్రపూర్వకంగా వాడి మీద చల్లుతున్నారు. అలా చల్లటం చేత వాడికి ఆ విషం దిగిపోతుందన్నమాట. అప్పుడు వాడు బాగుపడతాడు. కాబట్టి కుక్కల వలన ప్రమాదం ఉంది అన్న సంగతి ఈ స్వగ్రహ గృహీత అనేటువంటి కర్మ బయలుదేరింది అంటే వేదాలలోనే. ఒక పక్కన వేదాలలో కుక్కలు దేవేంద్రుడికి సహాయం చేసినాయి, గోవుల్ని తెలుసుకొచ్చినాయి, ఆయనకు వరాలు ఇచ్చాడు అని ఒక పక్క కనపడుతోంది. యమధర్మరాజు గారి వాకిట్లో వైవస్వత కులోద్భవు అంటే వైవస్వత కులంలో పుట్టాయి అని, దేవతాలోకంలో పుట్టాయి అని ఒక ఒకచోట ప్రశంస కనపడుతోంది, ఒక పక్క నింద కనపడుతోంది. అంటే ప్రతి చోట కూడా ఈ నింద ప్రశంసలు చూసుకుంటూ ఉండాలి. మానవలోకంలో కూడా ఉన్నాయి ఎటువంటివి. ఒకానొకడు క్రూరుడు, పరమదరిద్రుడు, ఒకానొకడు మహాత్ముడుగా ఉంటాడు. అందువలన ఇవన్నీ కూడాను అంతా అందరే మంచివాళ్ళు అనుకోవడం చాలా పొరపాటు. అన్ని చోట్ల పరమాత్మ స్వరూపాన్ని జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. సద్గుణాలు ఉంటాయి, దుర్గుణాలు ఉంటాయి. తత్సత్యన్యత్తే సరమా మాతా లోహిత పిత అమీ ఏకే సరస్యకా అవధావతి తృతీయస్యాయుతో దివః. ఇంకో మంత్రం మాట్లాడుతూ ఉంటుంది. సరమ అనేటండి అది తల్లి, అంటే కుక్కల తల్లి, తల్లి కుక్కల మదర్. అంచేత ఆ కుక్కల తల్లి లోహితుడిని వాళ్ళ నాన్న, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇద్దరున్నారు. సత్సత్యన్యత్తే సరమా మాత లోహిత పిత. అయితే దాంట్లో వాళ్ళు ఏం చేస్తారటంటే అమీ ఏకే సరస్యకా అవధావతి, సరస్యకా అని ఒక మాట వేశారండి అక్కడ. అంటే వీళ్ళిద్దరూ కూడాను ఈ సరమ అనేటటువంటి ఆవిడ తల్లిగా ఉన్నటువంటి కుక్క, లోహిత అనేటటువంటి తండ్రిగా ఉన్న కుక్క, వీళ్ళిద్దరూ కూడా. ఇంకా కొంతమంది ఉన్నారు, చెబుతాను వాళ్ళ పేర్లు కూడాను. తేకశ్చ ససరమ తండశ్చ తూలశ్చ వితూలశ్చ అర్జునశ్చ అని ముందు మంత్రంలో వస్తాయి. వీళ్ళందరూ కూడాను ఎలాంటి వాళ్ళంటే అవి ఏకే సరస్యకా అవధావతి. సరస్యకా అన్నాడండి, అంటే మంచి రసయుక్తమైనటువంటి మాంసం నెత్తురు తాగుతూ ఉంటూ ఉంటాయి ఇవి. అవి అలాంటివిగా వస్తు అధోముఖంగా గచ్చత. ఇవి వీటిని ఇక్కడి నుంచి భూలోకంలోంచి పంపించేసేయండిరా. పైగా నగలు పెట్టుకుని మేము ఆకాశంలో ఉండేటటువంటి రస అనేటటువంటి ఒక నది దాటి ఈది వచ్చాం బాహువులతో అంటూ గొప్పలు చెప్తున్నారు వీళ్ళు. పైగా దేవేంద్రుడు వరాలు ఇచ్చాడు మాకు, మేము పిల్లల్ని తినేస్తాం అని అంటున్నారు. పెద్ద డప్పాలు చెప్తున్నారు వీళ్ళు మనకి. అలా ఎప్పుడు ఎవడు దేవేంద్రుడు వాళ్ళ కుక్కల్లో ఉన్న పిల్లల్ని తినమని ఆయన చెబితే మన పిల్లల్ని చెప్పి తినమన్నాడని ఆయన చెప్పాడని అబద్ధాలు చెబుతున్నారు. నాకు తెలియదా మంత్రాలు? శ్వానమిశ్వాదన్న పురుషంచతు, అదిగో ఇది మంత్రం. శ్వా శ్వా శ్వానం శ్వా, ఒక కుక్కని ఇంకో కుక్క అది శ్వానమిశ్వా అదత్, అది తింటుంది. అది నా పురుషం, పురుష పిల్లల్ని తిందు, తినకూడదు అని వరం ఇచ్చాడు ఆయన. ఆ వరం ఇట్లా ఉంది. ఆ వరానికి అర్థం తెలుసుకోకుండా పిల్లలందరినీ తినేసేయమన్నాడండి మమ్మల్ని అని ఇలా బోకరిస్తున్నారు వీళ్ళు. పంపించేసేయండి రా వీళ్ళని. తత్సత్యంయత్తే సరమా మాతా లోహిత పితా మీ ఏకే సరస్సకా అవధావతి తృతీయస్యాయితో దివః. ఇక్కడి నుంచి మూలో మళ్ళీ స్వర్గలోకంలోకి వెనక్కి తిరిగి రాకుండా వాళ్ళని మీరు ఇక్కడ ఉంటే ప్రమాదకరంగా ఉన్నారు, కరుస్తున్నారు, విషమెక్కుతోంది, మనుషులు చచ్చిపోతున్నారు. దానికోసమనే స్వగ్రహ గృహీతారం అని ఒక ఇష్ట శాంతి కర్మ ఏర్పడింది. మేము ఆ కర్మ చేస్తున్నాం. ఎంతమందినికి చేస్తాం మేము? ఎంతమందిని రక్షించుకోవాలి మేము ఇట్లా? ఎందుకు మీరు ఇలా కరుస్తారు అని ఇవన్నీ కూడా అరుస్తున్నారండి. ఎలా ఉందంటే ఈ మాట వింటుంటే యమునా నదీ తీరంలో కాళీయుడనే విషసర్పం ఆ జ్వాలలతో నీళ్ళన్నీ కూడాను పాడైపోయినాయి. ఆ ప్రాంతంలో నీళ్లు గోవులు తాగితే ఆ విషం నీళ్లు తాగి చచ్చిపోతున్నాయి. ఆకాశంలో పక్షులు ఎగురుతుంటే అవి మాడిపోతున్నాయి. పరమాత్మ వచ్చారు. వచ్చి దాన్ని నిగ్రహించి నిగ్రహించి నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, పరమ పవిత్రమైనటువంటి యమునా నదీ జలం ఇది, ఇక్కడ స్నానపానాదులన్నీ కూడాను చేసుకుంటారు మహాత్ములు మహర్షులు ఇక్కడ ఉన్నారు. అంద అనేక మంది ప్రాణివర్గం అంతా కూడా నీళ్లు తాగాలి ఇక్కడ. ఈ నీళ్ళన్నీ కూడాను వాళ్ళకి ఎంతో ఉపకరిస్తాయి.
అటువంటి నీళ్ళని మీరు పారు చేస్తున్నారు కాబట్టి నీ విషజ్వాలలతో నాశనమైపోతున్నాయి కనుక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, సముద్రంలోకి వెళ్ళిపో అని పరమాత్మ శాసించినట్టుగా ఇక్కడ కూడా కుక్కల్ని వీళ్ళు చూడు, ఆ నోట్లో ఆ రసం ఆ మాంసం ముక్కలు ఎలా చూడరా తింటూ పోతున్నాయి, అవి ఎవరిని చంపినాయో ఏమిటో తెలియదురా, ఇలా మన్ని కూడా చంపేస్తాయి ఇవి. వీడిని ఎవరినో కరిచినాయి, మనం వాడేమో విషం ఎక్కుతోంది, వాడికేమో శాంతి చేస్తున్నాం, ఇంకా ఎంతమందిని కరుస్తాయో ఎంతమందికి శాంతి చేయాలో, కాబట్టి వీటిని పంపించేసేయండి అని ఈ రకంగా అన్నారండి. ఎవరండి వాళ్ళందరూ అంటే తల్లిదండ్రుల గురించి చెప్పాంగా ఇందాక. సరమ లోహితుడు. సరమ అంటే వాళ్ళ అమ్మ కుక్కల తల్లి, లోహితుడు అంటే కుక్కల తండ్రి. వాళ్ళకి ఇంకా తాలూకు వాళ్ళకు చాలామంది వాళ్ళ సంతానం అంతా కూడా తీసుకొచ్చారు వాళ్ళు. తేకశ్చ ససర్మ తండశ్చ తూలశ్చ వితూలశ్చ అర్జునశ్చ అర్జునశ్చ లోహితశ్చ దులాహ నామ వో మాత మంథాక కోహ వఃపిత సంతక్షా హంతి చక్రీ భో న సీసరీదత అని అన్నాడండి. ఇదిగో మీ ఆహారాలు సరిగ్గా లేవు, మేము చూసాం. మా దగ్గర తక్షా హంతి చక్రీ హంతి, కర్రలు పుచ్చుకుని కొట్టేటటువంటి భటులందరూ మా దగ్గర రెడీగా ఉన్నారు. తలుచుకుంటే మూడు నిమిషాల్లో చితక్ కొడతారు మిమ్మల్ని. బతికే యోగం మీకు లేకపోతే ఉండండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది. సంతక్షా హంతి చక్రీ బోన సీసరే ససీసరేదత అత్ర నస్థేయం, ఇక్కడ మీరు ఉండటానికి వీల్లేదు అని తక్షుడుట ఎవడో, ససరమతండుట, తూలహ వితూలహ అర్జున లోహిత. ఓ నాయన, ఇదేమిటండి బాబు పేర్లు, కుక్కల పేర్లండి ఇవన్నీ. మనవాళ్ళు కుక్కల పేర్లు ఇలా ఉంటే ఆశ్చర్యమైన విషయం చెప్పమంటారా? మనవాళ్ళు మన పేర్లు కుక్కలకి పెడుతున్నారు ఇప్పుడు. అది ఆశ్చర్యం. అంటే ఆ కుక్కకి వీళ్ళ పేర్లతో పిలుస్తారు, అది పలుకుతూ ఉంటుంది. దాన్ని నెత్తి మీద ఎక్కించుకుంటున్నారు, కారులో ఎక్కించుకుంటున్నారు, దానికి స్నానం చేస్తున్నారు. అది ఎప్పుడు కరుస్తుందో తెలీదు. అలా కూడా విన్నా వింటూనే ఉన్నాం. అలా క్రూర జంతువు అది, దాన్ని నమ్మకూడదు. అది పైకేదో బాగా ఉంది అని వీళ్ళు మోసపోతున్నారు. సరే, శాసం చేస్తాం మనం. తర్వాత దులాహ నామ ఓ మాత, దులా అని వీళ్ళందరికీ తల్లిట, మంథ అనేటటువంటి వాడేమో ఎవడో తండ్రిట. దులాహ ఓ నామ ఓ మాత మంథాహ కో మంథా కకోహ వఃపిత.
వాడు తండ్రిట. వీళ్ళని వాళ్ళు చెప్పారు, వీళ్ళందరినీ కూడా పంపించేయండి ఒక్కొక్కలారా. సంతక్షాహంతి, మిమ్మల్ని చంపడానికి పాశాలు రెడీగా చేతిలో పుచ్చుకున్నారు మా వాళ్ళు, దండాలు కర్రలు రెడీగా పుచ్చుకున్నారు, అయిపోతారు మూడు నిమిషాల్లో చెబుతున్నాను మాట వినండి. ఆయుధాలు రెడీగా ఉన్నాయి, ఏడా పెడి పెడి కొడతారు, కొట్టాడంటే మీరు చచ్చిపోతారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం చాలా మంచిది. మమ్మల్ని ఎవడో దేవేంద్రుడు వరం ఇచ్చామని చెబుతావేంటి, ఏం చెప్పాడో నాకు తెలీదా అంటే, చదపేహి సీసరమ సారమేయ నమస్తే అస్తు సీసర శ్వానమిచ్వాదన్న పురుషంచతు. ఇక్కడంటాడు ఏమో సరమాయాహ పుత్రు, మేము గౌరవించే తత్వం కలవాళ్ళం మిమ్మల్ని, మీరు స్వర్గలోకంలోంచి వచ్చారు, దేవమాత సరమ అనేటటువంటి కుక్క తల్లి, మీరందరూ కూడా చాలా గొప్పవాళ్ళు అనేటటువంటి గౌరవం మాకుంది. అందరూ ఇక్కడ దేవేంద్రుడు వరం ఇచ్చిన వరం చూస్తే శ్వానమిచ్వాదన్న పురుషంచతు గుర్తుంచుకో. శ్వా కుక్క, శ్వానం ఇతు మరో కుక్కనే, శ్వానమిచ్వాత్ అదత్ అన్నమాట, అది తినాలి. నా పురుషం, పురుషుణ్ణి తినకూడదు, ఛత్పో. ఇది ఆయన ఇచ్చినటువంటి వరం, శ్వానమిచ్వాదన్న పురుషంచతు. కాబట్టి మీరు మానవుల్ని తినటం చాలా ప్రమాదకరంగా ఉంది కనుక, అందువలన కుమారుల్ని తినమని ఆయన అన్నాడు అంటే మీ వంశంలో మీ మీ కుక్కలలో ఉన్న పిల్లల్ని తినమని ఆయన ఉద్దేశ్యం, కానీ మా పిల్లల్ని తినమని మాత్రం ఆయన మీకు చెప్పలేదు. ఆయన వరం ఏమిటో మంత్రంలో నాకు వచ్చు, నేను తెలుసుకున్నాను, నేను చదువుకున్నాను. అలాగా కుక్కలు కలుస్తూ ఉంటే ఆ స్వదంష్ట స్వగ్రహగృహీతారము తపోయుక్తం అని ఒక ఆపస్తంభ సూత్రంలో ఒక సూత్రం ఉంది. దాని ప్రకారంగా శాంతి కర్మ ఉంది. దానికి సంబంధించిన మంత్రాలన్నీ ఇవే. వీటితో అభిమంత్రించి ఆ కర్మాంతంలో ఆ కుక్క కరిచినటువంటి వాడికి ప్రోక్షణ చేయాలి. చేస్తే వాడికి ఆ విషం పోతుంది అని ఇవన్నీ కనపడుతున్నాయి. కనుక మీరు అనవసరంగా ఈ భూలోకంలో ఉండి మాకేదో దేవలోకంలోంచి వచ్చామనేటువంటి అహంకారంతో దేవేంద్రుడు వరం ఇచ్చారనేటువంటి చెప్పి మా పిల్లలందరినీ కూడాను మా మనుషులందరినీ కూడాను కరవటం అనేటటువంటిది చాలా పొరపాటు. మా వాళ్ళు నిన్ను తలుచుకుంటే మూడు నిమిషాల్లో కొడతారు. మా దగ్గర చక్రి సంతక్ష అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రాళ్ళు రప్పలు ఆయుధాలు వాళ్ళేమో వాళ్ళ దగ్గర కర్రలు అన్నీ పుచ్చుకుని ఉన్నారు, మిమ్మల్ని కొడతారు వాళ్ళు, జాగ్రత్తగా మీరు గుర్తుంచుకోండి, ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోవడం చాలా మంచిది అని చెప్పి హెచ్చరించారు. ఈ రకంగా వైవస్వత కులోద్భవం అని ఎంతో గౌరవంగా వివస్వంతుడు సూర్యభగవానుడు, ఆయన వంశం వైవస్వత కులం అంటే యమధర్మరాజు గారి కులమే, ఆ కులంలో పుట్టినటువంటి కుక్కలు కూడా ఉన్నాయి అని, దేవలోకంలోంచి కుక్కలు వచ్చాయని, దేవేంద్రుడు సహాయం చేశాయని, ఈ రకంగా కొన్ని కొన్ని విశేషాలు దీంట్లో గొప్పగా విన్నాం. కానీ ఓ పక్క నుంచి చూసినట్టయితే అది విషజంతువు కాబట్టి కరిస్తే ప్రమాదాలు రావడం, దానికోసమని ఏకాగ్నికాండలో ఒక శాంతి కర్మ ఏర్పడింది, కుక్కలు కరిస్తే విషం పోవడం కోసమని. అన్నీ కూడా మనం గుర్తుంచుకుంటూ ఉండాలి. అన్నీ ఏదో గుడ్డిద్దుగా అన్నీ నమ్మకూడదు, దాంట్లో ఉన్న గుణం ఏమిటో తెలుసుకోవాలి, దోషం ఏమిటో తెలుసుకుంటూ ఉండాలి. మనం ఈ వేదార్థ రహస్యం వలన శ్రీ మహావిష్ణువు చెప్పేటటువంటి విశేషాల ద్వారా మనం ఈ దేవతా కుక్కల గురించినటువంటి విజ్ఞానాన్ని మనం వింటున్నాం. ఇంకా కొన్ని కొన్ని విశేషాలు మాట్లాడతారు, అవన్నీ రాబోయేటటువంటి ఎపిసోడ్లో మాట్లాడదాం, విందాం. ఇప్పుడు మనం ప్రస్తుతం స్వస్తి.